Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొత్త వీడియోలోకి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఏం చేద్దామంటే మా అమ్మాయి అక్కడ ఉంది, పిలుస్తాను. ఏం వీడియో చేద్దాం, ఇట్రా అమ్మా. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏంది ఏం తీసుకొచ్చావు ఇలా?
నేను షిరిడీకి వెళ్ళి తీసుకొచ్చా. ఇది కెమెరా, చిన్న కెమెరా. చూడు ఎంత చిన్నగా ఉందో.
ఆహా, ఫోటో camera అది కదా, అక్కడ తీసుకున్నాను.
దీనిపైన ఒక కీచైన్ వచ్చింది, రెండు కీచైన్లోను ఒక బాల్ వచ్చింది, చిన్న కలర్ బ్లూ కలర్ బాల్ వచ్చింది. ఇట్లా పట్టుకొచ్చి నేను.
సూపర్గా ఉంది క్యామ్. ఇంకా
ఇంకా ఆటో, ఈ ఆటో
ఆటోనా?
ఇది ఇట్ట పెట్టి ఇట్ట అంటే ఆ ముందుకు పోయి అక్కడ ఆగి.
ఆటో మామూలుగా ఏం ఆటో? మామూలు బ్యాటరీ ఆటోనా?
ఆహా, మామూలు ఆటోనే.
మామూలు ఆటో. ఇది రిమోట్లో రిమోట్ ఆటోనేగా?
ఆహా, రిమోట్ లేదుగా.
రిమోట్ లేదా? ఆహా,
మళ్ళీ ఏరోప్లేన్.
ఏరోప్లేన్ మొన్న తీసుకున్నావు ఈ ఎక్కడ తీసుకొచ్చావు?
ఇయా షిరిడీలో తెచ్చా.
షిరిడీలో తీసుకున్నావు కదా. ఓకేలే, సూపర్గా ఉందమ్మా ఆటో, బాగుంది ఆటో. అసలు చాలా చాలా క్యూట్గా క్యూట్గా ఉంది, సింపుల్గా ఉంది ఆటో.
లోపల ఒక వ్యక్తి ఉన్నాడు, తను ఆటో నడుపుతున్నాడు.
ఆటో డ్రైవరా?
ఇక్కడ షోఫీ కూర్చుంది.
ఇంకా ఈ ఫోటో camera, camera అయితే మరి సూపర్గా ఉందమ్మా. చాలా చాలా చిన్నగా ఉంది, సూపర్గా ఉంది. నైస్ నైస్ ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకునే camera ఫ్రెండ్స్ ఇది. చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా లైట్లు ఇలా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉంది అసలు camera.
లైట్ లైట్ ఇక్కడ ఇక్కడ బ్యాటరీ వేయకూడదు, ఇంకా మేక్ కొట్టేశారు చూడు ఇక్కడ మేక్.
ఆహా, అదే అదేలే.
ఇప్పుడు దీని దగ్గర అయితే ఉంది కదా, ఇది స్విచ్ ఉందిగా. ఇప్పుడు మేము ఈ స్విచ్ని ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి ఇట్ట అంటే పైకి వచ్చింది లైట్.
ఆహా, అలా అంటే లైట్ కూడా వచ్చిందా? ఒకసారి ఫోటోలు. అయ్యి సూపర్. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వీడియో. నాకు మా అమ్మాయి చిన్న క్యామ్ ఒకటి, ఆటో ఒకటి తీసుకుంది ఫ్రెండ్స్. ఇదే friends. Okay, bye
Bye, good night friend.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like చేయండి, సబ్స్క్రైబ్.
बारी भिरको बाह्र उन आएबसा
Hello friends, hi friends, welcome to my YouTube channel friends.
तू खाई जल्दी जल्दी खा।
మా చిన్నమ్మాయి ఆటో బొమ్మ బొమ్మ ఆటో కొనుక్కుంది ఫ్రెండ్స్.
अरे खा।
చాలా చాలా సూపర్గా ఉంది బొమ్మ ఆటో. చూశారుగా, ఇది ఫ్రంట్ టైరు, లోపల డ్రైవర్ కూడా ఉన్నాడు.
కెమెరా ఫ్రెండ్స్, ఇది చిన్న కెమెరా.
Photo camera.
దీంట్లో బొమ్మలు వస్తాయి.
ఇది ఆటోనా?
ఇదిగో ఈ కెమెరా, ఇదిగో ఇట్ట ఇట్ట ఉండిద్ది. దీంట్లో ఇప్పుడు లైట్ ఆన్ చేయొచ్చు.
ఏయ్ ఒకసారి ఆన్ చేయి. లైట్ వచ్చిందా?
ఇప్పుడు చూడు, దీన్ని పెద్ద చేస్తే గోడ మీద కూడా పడింది. చూడు ఇప్పుడు,
సూప్ సూపర్గా ఉంది camera.
ఇది చూడు ఎంత ఉంది.
ఇది కింద వేస్తే ఏమొస్తుంది? బొమ్మ వస్తుందా? ఇక్కడ కాదు, ఇక్కడే, ఇక్కడ ఇక్కడ.
అక్కడ కనపడదు. ఇదిగో ఇక్కడ కనబడింది. ఇదిగో
అబ్బో ఆహా,
दीवार को दीवार को डाल।
ఇదిగో గోడ మీద చూడు.
అబ్బా వస్తుందిలే.
ఇది చూడు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఇంకో
సూపర్గా వస్తున్నాయి బొమ్మలు.
క్యూట్గా ఉంది చూడు ఇది.
ఒకసారి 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 అది కదమ్మా, లైట్ ఆపేసి ఒకసారి బాగా నీట్గా అవపడిద్ది. ఒక్క నిమిషం. ఇప్పుడు అటు అటే
ఇదిగో
ఏది మార్చు ఒకసారి. ఇంకోటి ఇంకోటి ఏయ్ సూపర్ సూపర్గా ఉన్నాయి బొమ్మలు, బాగుంది. చిన్న క్యామ్ కెమెరా బాగా భలే ఉంది.
బాగుంది.
సూపర్ సూపర్గా ఉందమ్మా.